అయితే అబ్రహాం కుటుంబము ఆశీర్వదింపబడడానికి కారణాలు
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయునట్లు
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలగజేయినట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారిని నీతి న్యాయములను జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నానని.
తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములను జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారి ఆజ్ఞాపించినట్లు నేనతనిని ఎరిగి ఉన్నానని.
చాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి నుండి చదవండి.
ఎట్లనగా
మొదటి నుంచి అబ్రహాం 18వ అధ్యాయం.
మరియు
మామ్రే దగ్గర ఉన్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ
సింధూరవనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని
గుడారము ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనపడెను.
ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూసినప్పుడు
అతడు కన్నులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి.
ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూసి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి
అతడు వారిని చూసి గుడారము వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, అంటే సంస్కారంగా వంగాడంట.
నేల మట్టుకు వంగి,
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉండిన ఎడల నీ దాసుని దాటిపోవద్దు.
ప్రభువా, నీ కటాక్షము నా మీద నున్న యెడల నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెం నీళ్లు తెప్పించెదను.
నేను కొంచెము నీళ్లు తెప్పించెదను.
దయచేసి కాళ్ళు కడుక్కొని
దయచేసి కాళ్ళు కడుక్కొని చెట్టు కింద అలసట తీర్చుకొని కొంచెం ఆహారం తెచ్చేదను.
ఈ చెట్టు కింద అలసట తీసుకొని కొంచెం ఆహారం తెచ్చెదను. ప్రాణములను బలపరుచుకొని
మీ ప్రాణమును బలపరచుకున్నది.
తరువాత మీరు వెళ్ళవచ్చు.
చాలు. హల్లెలూయా. ఎవరు ఎవరిని? అలాగనే అబ్రహాము సుందరవనములో ఉన్న మామ్రే దగ్గర ఉన్న గుడారం దగ్గర కూర్చున్నప్పుడు ఒక యెహోవా దూత బయలుదేరిందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా దూతని గమనించిన అబ్రహాం ఏం చేశాడంటే, అయ్యలారా నన్ను దాటిపోవద్దు, ఎందుకంటే కూర్చోండి, మీకు మంచిలు తీసుకొస్తాను, మంచిలు తాగుదురు గాని మీ ప్రాణం తప్పిన తర్వాత వెళ్తురు గాని అని చెప్పేసి, అలాగనే ఆ దైవజనులు ఏం చేశాడంటే, అలాగనే అబ్రహాము వారిని ఆపాడంట. ఎవరిని ఆపాడు? యెహోవా దూతలని. సరే అని చెప్పేసి అబ్రహాం ఏం చేశాడో తెలుసా? ఈ రకంగా ఇంటికి వెళ్ళాడంట. ఇంటికి వెళ్ళి ఏమంటున్నాడంటే భార్యతో చెప్తా ఉన్నాడంట, ఎందుకంటే మన దగ్గరికి ఎవరు వచ్చారు? సాక్షాత్ దేవదూతలే వచ్చారు, కాబట్టి నువ్వు 3 మానికలు పిండి తెచ్చి రొట్టెలు చేయమన్నాడంట. హల్లెలూయా.
అయితే జీతగాళ్ళ దగ్గరికి పోయి నువ్వు ఒక లేగదూడను కోయమంట పిల్లలు. హల్లెలూయా. అలాగనే వారు అప్పటికప్పుడే తయారు చేశారంట. జీతగాళ్ళతో చెప్పాడు, లేగదూడను తెచ్చాడు, వెమ్మటే కోశారు, వాళ్ళు వండారు. ప్రియమైన వాళ్ళారా, అలాగనే ఇక శారమ్మ అయితే 3 మార్కుల పిండి తీసుకొని అప్పుడే అర్జెంట్ గా ఆ రొట్టెలు చేసి పెట్టింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా. ఎందుకంటే వారు దేవదూతలను చేర్చుకున్నారు. ఈనాడు మనం కూడా దైవజనులను చేర్చుకొని వారికి ఆతిథ్యం ఇస్తే ఏమొస్తుందంట? ఆశీర్వాదం వస్తది, మన ఇంటికి దీవెన వస్తది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాం గారు ఏం చేశాడు? వాళ్ళని పోనివ్వలేదు. అయ్యా నన్ను దాటి పోవద్దు, కొంచెం నీళ్లు తాగండి అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా. ఈనాడు నీళ్లు పోస్తారా ఎవరైనా సరే? దేవుని పిల్లలారా, మీరు దైవ సేవకునికి నీళ్లు పోసేవారుగా ఉండాలి కానీ నిప్పులు పోసేవారుగా ఉండకూడదు. హల్లెలూయా. ఏముండాలంట? ఏం పోయాలి? నీళ్లు పోసేవారుగా ఉండాలి కానీ నిప్పులే పోస్తే ఎందుకు?
సౌండే లేదు. సౌండ్ లేకుండా పెట్టిన లైవ్.